హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఇస్రాయేల్ యొక్క ఆయుధ వ్యవస్థను గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. చుట్టుపక్కల శత్రు దేశాలు ఇశ్రాయేలును ఓడించాలంటే ఈ చుట్టుపక్కల ఉన్న దేశాలకి వణుకు పుట్టాల్సిందే. అటువంటి సత్తా ఇజ్రాయెల్కి ఉంది. అసలు ఇజ్రాయెల్కి ఎందుకు ఓడించలేకపోతున్నారంటే దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఐరన్ డోమ్ అన్నమాట. ఐరన్ డోమ్ అనేది ఎలా పనిచేస్తుందంటే, ఎవరైనా బాంబు వదిలేరనుకోండి, అది ఆకాశంలోనే పేల్చేస్తుంది. 2023 సంవత్సరంలో గాజా నుంచి మొత్తం 5000 ర్యాకెట్లు మొత్తం ప్రయోగించారు. ఇజ్రాయెల్ని అంతమొందించాలని వారు అనుకున్నారు. కానీ ఐరన్ డోమ్ ఏం చేసిందంటే అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క బాంబులన్నీ కూడా ఆకాశంలోనే పేల్చివేసింది. ఒక 5% మాత్రమే అవి తప్పించుకోగలిగాయి. ఇజ్రాయెల్ యొక్క సైన్య బలంతో మొత్తం వాటిని పేల్చివేసేశారు ఫ్రెండ్స్. ఇది వారి యొక్క సీక్రెట్ అన్నమాట. ఈ ఐరన్ డోము ఎలా పనిచేస్తుంది, దాని యొక్క ఖరీదు ఎంత, అది ఏ విధముగా రక్షణ ఇస్తుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఐరన్ డోమ్ అనేది 1990 సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఇస్రాయెల్ మీదకి లెబనాన్ వారు దాడి చేశారు. అయితే ఆ సమయంలో భూభాగం యొక్క భద్రతా సమయంలో వీరు ఏం చేశారంటే రక్షణ వ్యవస్థగా కొంతమంది సైనికుల్ని దేశం యొక్క సరిహద్దు భాగంలో ఉంచారు. ఆ సమయంలో సైనికుల్ని జెట్ ఫైటర్లుగా ఉంచారు. కానీ అమెరికా సైన్యము ఇది ఎందుకు పనికిరాదని నవ్వుకున్నారు. అయితే ఆ తర్వాత 2004 సంవత్సరంలో బి గ్రేవియల్ జనరల్ అనేటువంటి అతను ఐరన్ డోమ్ని కనిపెట్టాడు. మొట్టమొదటిగా అది 10 కిలోమీటర్ల ఉన్న మెసేజ్, 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న మిస్సైల్ని 2004 సంవత్సరంలో బిగ్రేవియల్ జనరల్ డానీ అనేటువంటి అతను ఐరన్ డోమ్ని కనిపెట్టాడు. మొట్టమొదటిగా అది 10 కిలోమీటర్లు ఉన్న మిసైల్ని కనిపెట్టాలన్న ఉద్దేశంతో అతను ఐరన్ డోమ్ని కనిపెట్టాడు. అయితే అది ప్రస్తుతము 70 కిలోమీటర్ల ఉన్న మిసైల్స్ని కూడా అది కనిపెట్టేటువంటి స్తోమత కలిగి ఉంది. ఈ ఐరన్ డోమ్లో ముఖ్యంగా 3 ప్రధాన పాత్రలు ఉన్నాయి. అందులో మొదటిది రాడారు, రెండవది కంట్రోల్ యూనిట్, మూడవది లాంచరు. మొట్టమొదటిగా రాడార్ అనేది ఏం చేస్తుందంటే మొట్టమొదటిగా ఈ మిసైల్ ఎంత దూరంలో ఉన్నదో అది గుర్తిస్తుంది. అది 10 కిలోమీటర్ల ఉందా లేదా 15 కిలోమీటర్ల ఉందా, ఎంత దూరంలో ఉన్నదని కనిపెట్టి దాని వద్దనున్న బాంబు ఎంత ప్రభావితమైనదని కనిపెట్టి రెండవదిగా కంట్రోల్ యూనిట్కి అది పంపిస్తుంది. ఈ కంట్రోల్ యూనిట్ ఎంత సరిహద్దుల్లో ఉంది, ఆ తర్వాత ఎంత పరిధిలో బాంబు పేల్చాలి అనే దాన్ని మూడవ పార్ట్కి అది పంపిస్తుంది. ఈ మూడవ పార్ట్ ఏం చేస్తుందంటే అది ఎంత దూరంలో ఉన్నదని కనిపెట్టి అది గాలిలోనే పేల్చివేస్తుంది. అందువలన ఆ బాంబు ఆకాశంలోనే పేలిపోవటం వలన ఇస్రాయెల్ యొక్క భూభాగమునకు ఎటువంటి హాని కలిగించదు. ఇందువలన ఇస్రాయెల్ యొక్క భూభాగమును ఎవ్వరు కూడా టచ్ చేయలేకపోతున్నారు. ఇంతటి టెక్నాలజీ ఏ దేశానికి లేదు, ఏవైనా అమెరికాకు కూడా లేదు. ఇశ్రాయేలు చెప్పమంటే చెప్పదు ఫ్రెండ్స్. అందువలనే ఇస్రాయేల్ ప్రతి యుద్ధంలో గెలుస్తూనే ఉంది. ఫ్రెండ్స్, ఇస్రాయేల్ గురించి మీరు ఏమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి.